అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతి పీఆర్సీ ఐఆర్లపై ప్రభుత్వ నిర్ణయాలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా 30%తో ఐఆర్ రావాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి పీఆర్సీని ప్రభుత్వాలు అయితే ఇవ్వాలి. ప్రభుత్వం విడుదల చేసిన గత ఉత్తర్వులోని ఇది కూడా ఉంది. కానీ దీన్ని అమలుపరచడంలో ప్రతి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూనే ఉంటుంది. గత ప్రభుత్వం 10 ఏళ్లకే పీఆర్సీ అంటూ కొత్త విధానానికి తరలిపి ఉద్యోగ ఉపాధ్యాయులను నోరుమూయించి కొత్త డిమాండ్కు శ్రీకారం చుట్టింది. అయితే ఆ కొత్త డిమాండ్ను పరిష్కరించుకోవడం కోసం సంఘాలు నానాయాతనలు పడ్డాయి. ఉన్న సమస్యలను పక్కన పెట్టి మరీ 5 ఏళ్లకే పీఆర్సీ అనే కొత్త డిమాండ్ను ప్రభుత్వం పరిష్కరించినట్లు ఉద్యోగ సంఘాలు ఆర్భాటంగా ప్రకటించుకున్నాయి. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా ఐఆర్ ఆలస్యం చేస్తుండడం బాధాకరం. పీఆర్సీ కమిటీ వేసిన తర్వాత సకాలంలో వేతన స్థిరీకరణ జరిగినందున ప్రతిఫలంగా మంజూరయ్యే భృతిని మధ్యంతర భృతి అంటారు. ఇక పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణం సమాంతరం చేయడం కోసం ఐఆర్ మంజూరు చేస్తారు. సో 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీ అమలుపరచాలి. కానీ ఇప్పటివరకు 1 సంవత్సరం 7 నెలలు గడిచినా పీఆర్సీ ఆలస్య కాలానికి మధ్యంతర భృతి లేదు. మధ్యంతర భృతి ఇవ్వాలని ఉద్యోగ ఉపాధ్యాయులుగా డిమాండ్ చేస్తున్నా ఫలితం అయితే లేదు. దీంతో లక్షల్లో నగదును ప్రతి ఉద్యోగి నష్టపోయినట్లే. మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో 12 పీఆర్సీ కమిటీ చైర్మన్గా గత ప్రభుత్వం జూలై 2023లో నియమించింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మన్మోహన్ సింగ్ చైర్మన్గా తప్పుకోవడం జరిగింది. తదనంతరం కొత్త కమిటీని ఇప్పటివరకు నియమించలేదు. ఈ ఆలస్యానికి ఉద్యోగులు బాధ్యులు కారు. కాబట్టి మధ్యంతర భృతి డిమాండ్ చేస్తున్నారన్న విషయాన్ని ప్రభుత్వం గుర్తించాల్సి అయితే ఉంటుంది. ఇక 30%తో ఐఆర్ ప్రకటించాలని చెప్పేసి ఆర్థిక అంశాలను, ధరల సూచికలను పరిశీలించి కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ ప్రభుత్వానికి ఐఆర్ శాతాన్ని ప్రతిపాదించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం కొత్త పీఆర్సీ కమిటీని పునర్వ్యవస్థీకరణ చేయలేదు. ప్రభుత్వం ఎప్పటికైనా పీఆర్సీ కొత్త కమిటీని నియమించి సూత్రప్రాయంగా ఐఆర్ని ప్రతిపాదింపజేసి ఐఆర్ ప్రకటనకు నాంది పలకాల్సి అయితే ఉంటుంది. 11వ పీఆర్సీకి తగ్గకుండా 30%తో ఐఆర్ ప్రకటించాలని యావత్ ఉద్యోగులు ఆశను కూటమి ప్రభుత్వం నెరవేర్చాల్సి అయితే ఉంది. ప్రభుత్వ సానుకూల వాతావరణంలో సంఘాలతో చర్చలు జరిపి సాగబెతకు చరమకం పలకాల్సి అయితే ఉందని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు.